సిరసవాడ తాడూరు మండలం మేము తాండూరులో పని చేస్తుంది ఇంతవరకు తాండూరులో పనిచేస్తుంది మాది రేకుల ఇల్లు రేకుల ఇల్లు అయినందుకు ఇల్లు సంచనా అయింది మాకు ఇందరమ్మ ఇల్లు సంచనా అయింది అయితే మీకు సాంచనా చిన్నమ్మ బాబాయ్ అని చిక్కోర్లో మళ్ళేసి చెప్పాడు మాకు చెప్తే మేము ఇంటికి వచ్చినాం ఇంటికి వచ్చినాక నీకు ఇరవై ఐదు వేలు ఇస్తేనే ఇల్లు సాంచిన అవుతుంది అని చెప్పిడు మళ్ళీ చెప్తే ఇంకేం ఇల్లు లేదు కదా ఇల్లు కట్టుకుందాము అని అనుకున్నాం అనుకుంటే ఇక పైసలు మా దగ్గర లేకునే అడిగింది కానీ పైసలు లేకపోతే పైసలు లేవు మళ్ళీ అందులో ఇట్లా ఏళ్ళు కూడా పెట్టలేదు నువ్వు ఇప్పుడే పైసలు అడుగుతున్నావు ఏడుకెళ్ళి తెచ్చిద్దాం అంటే నేను తాండూళ్ళ పని చేస్తున్నా ఫోన్లో ఆయన ఫోన్లు చేసిండు మాకు ఫోన్లో ఆయన ఫోన్లు చేస్తే ఊరికే అడుగుతున్నాడు కదా ఇంక ఇస్తాము ఇప్పుడైనా అవసరం పడతాడని పదివేలు ఇచ్చినాం నేనే నా భర్త అన్ని ఐదు వందల ఇచ్చి పంపించిన పంపిస్తే ఇంటికి వీళ్ళని అమ్ముకొని తీసుకున్నాడు తీసుకొని మళ్ళీ ఎవరికి చెప్పకు బాబాయ్ ఎవరికని చెప్తే బాగుండదని చెప్పిండంట చెప్తే మేము కూడా ఎవరికి చెప్పలేరు ఇచ్చినాం పదివేలు అయితే ఇచ్చినాం ఇచ్చిన తర్వాత మా దగ్గర పదివేలు తీసుకున్నాడు ఆడు తీసుకొని ఇప్పుడు ఇంద్రామిల్లు వచ్చిందంటే మేము బేస్మెంట్ లేపినాం లేపిన తర్వాత మా బావలకు మాకు గొడవలు అయినాయి గొడవలు అయితే మేము కేసు పెట్టినాం మా బావలైన కేసు పెడితే కేసు పెట్టి కూడా ఆ రెండు రోజులు అవుతుంది పోలీసు వాళ్ళు కూడా ఏమంటలేరు ఇప్పటికీ సిక్కర్లో మళ్ళీ వేసి అడ్డం పడుతున్నాడు మాకు మా బావలకే సపోర్ట్ ఇస్తున్నాడు మా దగ్గర పదివేలు తిన్నాడు మళ్ళీ మా బావళ్ళకు సపోర్ట్ ఇస్తున్నాడు మళ్ళీ పోలీస్ కేసు పెడితే ఇంతవరకు పోలీసు వాళ్ళు మాకు న్యాయం జరుగుతుందా లేదా ఇంద్రామి కట్టుకోవాలన్నా లేదా మళ్ళా పట్టుకొని సరే ఎవరు ఊళ్ళో మా బావోళ్ళు అని చెప్పి మా దగ్గర పదివేలు తీసుకున్నాడు మళ్ళీ వేసి తీసుకొని కూడా మళ్ళీ మా మా బావాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాడు మా ఆయనని భయపెట్టిస్తున్నాడు ఆయనను బెదిరిస్తున్నాడు ఇప్పుడు నువ్వు గొడవ పెట్టుకొని కేసు పెట్టినావు రేపు వాళ్ళు కూడా కంఘి ఏమైనా గెలుపుకొని నువ్వు విన్న కేసు పెడతారు నేనే పెట్టిస్తా కేసు అంటున్నాడు ఆయనను బాగా పెట్టిస్తున్నాడు మళ్ళీ మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు మళ్ళీ మమ్మల్ని బెదిరిస్తున్నాడు